మీనరాశి వారి యొక్క ఫలితాన్ని. ఈ రాశికి మీనరాశికి అధిపతి బృహస్పతి. ఈ సంవత్సరం తృతీయ స్థానంలో గురువు ఉన్నాడు. అంటే తన రాశి నుంచి మూడవ స్థానంలో గురువు ఉన్నాడు సువర్ణమూర్తిగా. శనైశ్వరుడు సంవత్సరాంతం కూడా వ్యయస్థానంలో రజతమూర్తిగా, రాహుకేతువుల సంవత్సరం నుండి జన్మ సప్తమ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నారు. తృతీయ బృహస్పతికి జన్మరాశి మూడవ స్థానమై వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు మీనరాశి వారు జీవితంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కొన్నారు. అంటే వీళ్ళకి మూడవ రాశి, వారి రాశి నుంచి మూడవ రాశిలో ఉన్నందువల్ల వీళ్ళకి అన్ని సమస్య ఏదైనా సరే ఒక కఠినమైన జటిలమైనటువంటి సమస్యను ఎదుర్కొనేటువంటి ఒక సమయం ఏర్పడుతుంటుంది. అలాగే అలాంటి వ్యవహార కారణంగా వ్యాపార వ్యవహారాలు అంటే ఈ సమస్యలు వచ్చినప్పుడల్లా వ్యాపారస్తులైతే వ్యాపారంలో, ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో, విద్యార్థులైతే విద్యా విధానంలో వాళ్ళకి ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది.